ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఉత్కృష్టమైనటువంటి ఈ యొక్క మార్గశిరమాసము సూర్యమానం ప్రకారంగా ధనుర్మాసము, ఇవి రెండూ కూడా ఉత్కృష్టమైనటువంటి మాసములు అన్న సంగతి అందరికీ తెలిసిన విషయం. నేను ఈరోజు చెప్పేటటువంటి అంశము భగవత్ అనుగ్రహం ఉన్నటువంటి వారికి తప్ప అన్యులు ఈ విషయాన్ని గ్రహించలేరు. వారు ఒకవేళ ఈ వీడియో విన్నా స్వామి కృపకు పాత్రులు కావాలంటే కొన్ని కోట్ల కోట్ల జన్మల్లో పుణ్యం ఉంటే తప్ప ఈ అనుష్ఠానం చేయలేరు. అనేకమైనటువంటి శుభముహూర్తాల్ని, విశేషమైనటువంటి విషయాల్ని మీకు నేను అందిస్తూ ఉన్నాను. పరమాత్మ నాకు ఆ గొప్ప అవకాశాన్ని జిజ్ఞాసుల కోసంగా తెలియచేయమని ఈ యొక్క యూట్యూబ్ మాధ్యమంగా నేను తెలియచేస్తున్నాను. ఇది ఈశ్వర అనుగ్రహంతో మీకు చెప్తున్నాను. శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి వారికి ఈ విషయం తెలుస్తుంది. శాస్త్ర పరిజ్ఞానం అనేది నేటి కాలంలో ఎలా ఉందో మనందరికీ తెలుసు. వాటిని అనుష్ఠానం చెయ్యాలి అనంటే శాస్త్రం ముందు తెలిసి ఉండాలి. ఎవరు చదువుతున్నారండి శాస్త్రాలు? 24 గంటలు ఈ యొక్క ఈ చరవాణితోనే మన జీవితాలు గడిచిపోతున్నాయి. గ్రంథ పఠన చేసేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పంగా ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీకు భగవంతుడు నా ద్వారా మీకు ఒక గొప్ప అవకాశాన్ని మీకు అందిస్తున్నాడు. ఇది గ్రహించండి, అనుష్ఠానం చేసి భగవత్ అనుగ్రహానికి పాత్రులు కాదు. అసలు విషయానికి వస్తే ఇది మనకు బ్రహ్మపురాణంలో శ్రీ వెంకటాచల మాహాత్మ్యంలో ఇది మనకు కనపడుతుంది. ఇది స్వయంగా బ్రహ్మ తెలియజేయగా మనకు పురాణకర్త అయినటువంటి వాడు వ్యాస మహర్షి అందించిన. తెలుసుకోవాలి అనేటటువంటి ఉత్సాహం మీలో పెరుగుతుంది కదూ. ఆ ఉత్సాహాన్ని అలాగే ఉంచి ఈ వీడియోని శ్రద్ధగా విని ఆచరించి తరిస్తారని ఆశిస్తున్నా. అసలు విషయానికి వస్తే, ఈ బ్రహ్మపురాణంలో ఒక అద్భుతమైన విషయం తెలియచేసినారు. అది మీకు నేను సంస్కృత శ్లోకాల్లో ఏదంటే ఏదో విషయాన్ని చెప్పాను అనుకోండి, ఈ రోజులు ఎలా ఉంటుందంటే శాస్త్ర పరిజ్ఞానము, శాస్త్రం యొక్క ప్రామాణికం లేకుండా మనం ఏది మాట్లాడకూడదు. సనాతన ధర్మానికి మూలము శాస్త్రములు. ఆ శాస్త్రములో ఏదైతే చెప్పబడి ఉందో ఆ చెప్పబడినటువంటి విషయాన్ని గ్రహించి అనుష్ఠానం చేస్తే మీరు విజయులవుతారు, ముక్తి లభిస్తుంది, భుక్తి లభిస్తుంది, భక్తి లభిస్తుంది. అర్థమైందా? అక్కడ ఏం చెప్తున్నాడో చూడండి. మీకు విపులంగా మీకు ఆ విషయాన్ని అందిస్తాను. ఇది అందరూ కూడా చేసుకోవచ్చు. ఇది తిరుమలలో చేయాల్సినటువంటి విషయం. ఇది మీరు దర్శన టోకన్లు దొరకలేదండి, ఇక మాకు అక్కడ రూమ్స్ దొరకలేదండి, ఇలాంటి విషయాలు ఏమీ మనసులో పెట్టుకోకూడదు. నువ్వు ఆ రోజు తిరుమలలో చేయాల్సినటువంటి విషయాన్ని ఇక్కడ మీకు స్పష్టంగా తెలియచేస్తున్నాను. ధనుర్మాసే సితే పక్షే ద్వాదశ్యా అరుణోదయే ఆయాంతి సర్వతీర్థాని పుష్కరాణి జలే తత్ర స్నాత్వా సర్వ సద్యో ముక్తిమేతి న సంశయః. ఏన జన్మ సహస్రేషు పుణ్యమేవార్జితం పురా.
తస్య స్నాతం తత్ర భవేన్నాన్యస్యా అసుకృతాత్మనః తత్ర స్నానం సకృద్యస్యాం జన్మకోటి శతేషు చ గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి మానవా. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ద్వాదశి నాడు అరుణోదయ సమయంలో, ఇక్కడ సూర్యోదయము అరుణోదయము అని రెండు సమయాలు ఇక్కడ మనకు వినపడుతుంటాయి. సూర్యుడు కనిపించటం మనకు సూర్యోదయంగా మనం తెలుసుకుంటాం. సూర్యుడికి ముందు అరుణోదయం అవుతుంది. అంటే తూర్పు దిక్కున ఎర్రటి ఛాయలు కనిపిస్తాయి, దాన్ని అరుణోదయం అంటారు. అంటే ఆ రోజు సూర్యోదయము మనకు ఏ రోజు? ద్వాదశి శుక్లపక్షం ధనుర్మాసం అంటే 27వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 6 గంటలకు కరెక్ట్గా 6 లేదా 5:55 నుండి 6 గంటల మధ్యలో ఎర్ర అంటే సూర్యోదయం ఇక అవుతుంది అన్న సమయంలో ఎవరైతే ఆయాంతి సర్వతీర్థాని స్వామి పుష్కరిణీ జలే, స్వామివారి దగ్గర ఉండేటటువంటి పుష్కరిణిలో ఎవడైతే స్నాత్వా, ఎవడు స్నానం చేస్తాడో వాడికి సద్యో విముక్తి అన్నారు. అంటే సద్యోముక్తి, పరమాత్ముని యొక్క సన్నిధికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధికి చేరుకుంటారు. ఎంతో తపస్సు చేస్తే కానీ, ఎన్నో యజ్ఞ యాగాది దానాలు ధర్మాలు చేస్తే కానీ లభించినటువంటి ఆ ఉత్కృష్టమైనటువంటి పదవి ఒక్క ద్వాదశి శుక్లపక్షం ధనుర్మాసం అరుణోదయ సమయంలో పుష్కరిణిలో చేసే స్నానానికి అంతటి మాహత్యం మనకిక్కడ గోచరిస్తుంది. ఇంకా ఏం చెప్తున్నారు?
ఇంకొక విషయం తెలుసా? ఇది తెలిసిన వెంటనే అబ్బా మీరు చంకల గుద్దుకోబలేదు. ఎందుకో తెలుసా? ఏన జన్మ సహస్రేషు సహస్రేషు 1000 జన్మల్లో చేసుకున్నటువంటి అఖండమైనటువంటి పుణ్యాలు ఉంటాయి కదండి. ఆ పుణ్యాల యొక్క విశేషానంతా కూడా స్వామివారు గ్రహించి, అయో వీడు పుష్కరిణిలో స్నానం చేసేదానికి అర్హుడు అని స్వామి గ్రహించి, ఎలా గ్రహిస్తాడు? 1000 జన్మల్లో నువ్వు చేసుకున్న పుణ్యం ఉంటే తప్ప ఈ స్నానాన్ని నువ్వు చెయ్యలేవు. ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను, ఎంతమంది వింటారో చూస్తాను, ఎంతమంది వెళ్ళొచ్చినారో అది కూడా నేను వింటాను. కనుక అలాంటి ఉత్కృష్టమైన స్నానం అందరూ చేసి తరించండి. ఇంకోటి ఏం చెప్తా, తస్య స్నాతం తత్ర భవేన్నాన్యస్య అసుకృతాత్మనః తత్ర స్నానం సదృశ్య జన్మకోటి శతేషు గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి మానవః. ఈ ప్రపంచంలో మొత్తం 3 కోట్ల తీర్థములు ఉన్నాయి, గంగాది తీర్థములతో కలుపుకొని. అలాంటి 3 కోట్ల తీర్థములో స్నానం చేస్తే ఏ ఫలితమైతే మానవుడికి ఉంటుందో అట్టి ఫలితము ఈ పుష్కరిణిలో ద్వాదశి నాడు ధనుర్మాస శుక్లపక్ష ద్వాదశి నాడు అరుణోదయ సమయంలో చేసేటటువంటి స్నానము 3 కోట్ల గంగానదీ తీర్థ స్నానములతో సమానమైనటువంటి ఫలితం ఉంటుంది. మరి అంతటి ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్ని మీకు నేను అందిస్తున్నాను అంటే జన్మ జన్మల్లో చేసుకున్న పుణ్యం ఉంటే ఇది వినరు మీరు, విన్నా గ్రహించలేరు. గ్రహించి వెళ్ళి అనుష్ఠానం చేసుకొచ్చినారా వారికి నా యొక్క శిరస్సు వంచి నేను వారికి పాదాభివందనం చేస్తాను. అతను అంతటి పుణ్యాత్ముడని మనకిక్కడ శాస్త్రం చెప్తుంది. దయచేసి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని, మరి మీకు సమయం తెలుస్తుంది కదా, ఏ రోజు 27వ తారీఖు డిసెంబరు 2024వ తారీఖున ఉదయము 5:55 నుండి 6 గంటల మధ్యలో మీరు ఈ అరుణోదయ స్నానం చేసి తరిస్తారని ఆశిస్తున్నాను. దీని గురించి మీకు ఇంకేమైనా విశేషాలు గ్రహించాలనుకుంటే 9966690246 కాల్ చేసి విషయాన్ని గ్రహించండి.
వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు కూడా, వెళ్ళి స్వామిని పుష్కరిణిలో స్నానం చేసి వచ్చినటువంటి వారు కూడా ఒక్కసారి ఫోన్ చేసి, స్వామి మేము స్నానం చేసి వచ్చినాము అని మీరు కానీ వింటే చెప్తే విని నేను ఆనందిస్తాను. ఋషి రుణం తీరుతుంది, బ్రహ్మ రుణం తీరుతుంది. ఒక గొప్ప అనుష్ఠానం మీ చేత నేను చేపించినాను అనేటటువంటి ఒక తృప్తి, అది చాలు. మీ అందరూ సుఖశాంతులతో పరమాత్మను మీరు చేరుకుంటే నేనొక్కడిని నరకానికి వెళ్ళినా నాకు సంతోషమే. మీరందరూ సుఖంగా ఉండాలి. ఇంకొక విషయం సుమా, స్వామి మాకు ఆ రోజు దర్శనం టికెట్లు దొరకవు, ఈ సాకులు చెప్పొద్దు. దర్శనం లభించినా లభించకపోయినా నీకు ఇక్కడ ఉద్దేశ్యము పుష్కరిణి స్నానం. స్నానమైందే, బయటకు వచ్చినావు, చక్కగా వరాహస్వామి ఉన్నారు. ఎందుకంటే అది వరాహక్షేత్రం. అది వరాహక్షేత్రంలో ఉండేటటువంటి వరాహస్వామి, ఆనంద నిలయలో ఉండేటటువంటి వెంకటేశ్వరుడు ఒక్కరైనా గ్రహించండి. ఎందుకంటే సత్యం ఒక్కటే. భక్తి శ్రద్ధలతో నువ్వు చూచేటటువంటి దృష్టిని మీద ఉంటుంది. కనుక వరాహస్వామిని దర్శించి నమస్కారం చేసుకొని, అయ్యా నాకు ఇంతటి పుణ్యాన్ని మాకు ఈరోజు ప్రసాదించినందుకు నీకు సహస్ర కోటి నమస్కారాలు తెలియచేస్తున్నాము స్వామి అని స్వామికి ప్రమాణం చేసుకొని, అక్కడ వీలైతే ఆ కొండ ప్రాంతంలో ఎక్కడైనా సరే పుష్కరిణి తటి పక్కన మర్రి చెట్టు ఉంది, అద్భుతమైనటువంటి రావి చెట్టు ఉంది. దాని కింద కూర్చొని పూర్వం చెప్పాను కదండి మీకు నేను, అథర్వ నారాయణ అథర్వ శీర్షో ఉపనిషత్తు ఒక్కసారి చక్కగా అక్కడ పారాయణం చేసి స్వామిని ఆరాధించండి. ఆ కొండంతా వెంకటాచలం అండి, అది కొండ మొత్తం వెంకటేశ్వరుని యొక్క స్వరూపం. అది భక్తి శ్రద్ధలతో ఆచరించాలని నేను కోరుకుంటున్నాను. వెళ్ళేటటువంటి వారు చక్కగా మీ పిల్లలతో వెళ్ళొచ్చు, భార్యా సమేతులై వెళ్ళొచ్చు, లేదా భార్య లేదా ఇంకా వివాహం కాల బ్రహ్మచార్యంలో ఉన్నారా, వివాహం కాలేదా వారు వెళ్ళి స్నానం చేసి రావచ్చు. కనుక మీరందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇంతటి గొప్ప విషయాన్ని చెప్పినటువంటి ఈ వృద్ధుడికి ఓ నమస్కారం చేస్తే చాలు. చేస్తారని ఆశిస్తున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, 27 డిసెంబరు 2024వ తారీఖు ఉదయము 6 గంటల నుండి, లేదంటే ఉదయం 5:55 నుండి 6 గంటల మధ్యకాలంలో స్నానం చేసుకొని అందరూ తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.